ఒకసారి గోలోకంలో రాధాదేవి మొదట వెన్న తిని ఆ తర్వాత మిగిలిన వెన్నను శ్రీకృష్ణుడికి తినిపిస్తుంది. దీనిని చూసిన శ్రీకృష్ణుడి పరమ భక్తుడు సుధామ చాలా కోపంగా ఉంటాడు. ఆ పరమాత్మ అయిన కృష్ణుడు తిన్నాక దాన్ని ప్రసాదంగా తినే మనం అటువంటిది నీ ఎంగిలిని శ్రీకృష్ణుడికి తినిపిస్తావా అంటాడు. అప్పుడు రాధాదేవి చెబుతుంది, నేను వెన్నను తిన్నాను, ఎందుకంటే అది పుల్లగా ఉందా లేదా అని చూడడానికి. ఒకవేళ అది పుల్లగా ఉంటే నేను అది శ్రీకృష్ణుడికి పెట్టను, అందుకే ఆ విధంగా చేశాను. ఇది నా కృష్ణుడిపై నాకున్న ప్రేమ అని అంటుంది. అప్పుడు సుధామ అంటాడు, ప్రేమ కంటే భక్తి గొప్పదని నేను ఇప్పుడు దేనిని నిరూపిస్తాను అని. దీని తర్వాత ప్రతి ఒక్కరితో చెప్తాడు. అక్కడున్న వారితో ఆ సుధామ జై శ్రీకృష్ణ అని చెప్పమని అడుగుతాడు. ఆ తర్వాత అలా అందరూ చెప్పగానే అక్కడే ఉన్న ఒక చెట్టు కల్పవృక్షంగా మారుతుంది. మరియు మట్టి దీపాలన్నీ కూడా బంగారు రంగులోకి మారుతాయి. మరియు నీటిలో బంగారు కమలం వికసిస్తుంది. అప్పుడు సుధామ అంటాడు, నా ప్రభువు యొక్క నామజపం యొక్క మహిమను చూడండి, ప్రకృతి అంతా మేల్కొంది అంటాడు. ఆ తర్వాత అతడు అందరినీ అక్కడి నుంచి వెళ్తున్న ఒక కీటకాన్ని చూపి దాన్ని లక్ష్యంగా చేసుకుని రాధే రాధే అని చెప్పమని అడుగుతాడు. అప్పుడు అందరూ కూడా రాధే రాధే అని చెప్తారు. దాంతో ఆ కీటకం అప్పుడే అక్కడికక్కడే కాలిపోతుంది. మరియు అతడు అక్కడే ఎగురుతున్న ఒక సీతాకోక చిలుకను చూపిస్తూ దాన్ని లక్ష్యంగా చేసుకుని రాధే రాధే అని అనమని అడుగుతాడు. అందరూ అలాగే అంటారు. అప్పుడు అది కూడా కాలిపోతుంది. ఆ తర్వాత అతడు అంటాడు, చూసారా రాధే రాధే పేరు జపించడం వల్ల కలిగే నష్టాలేంటో. కాబట్టి ఈ రోజు తర్వాత రాధే రాధే జపాన్ని మానండి, రాధ పేరు శ్రీకృష్ణుడి ముందు అసలు పిలవకండి అని అంటాడు. ఆ తర్వాత అతడు శ్రీకృష్ణుడితో అంటాడు, హే స్వామి, భక్తి గొప్పదా లేక ప్రేమ గొప్పదా మీరే చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్తాడు, నేను ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించాలి. నేను సరైన నిర్ణయం తీసుకోగలిగేలా విశ్రాంతి తీసుకోవాలి. మరియు నేను అలా ఆలోచించే వరకు నువ్వు నాకు ద్వారపాలకుడిగా ఉంటావు అంటాడు. మరియు ఆ తర్వాత శ్రీకృష్ణుడు తన హృదయంలో రాధను పిలవడం ప్రారంభించాడు. దాంతో రాధాదేవి శ్రీకృష్ణుడు ఉన్న గదిలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు సుధామ రాధాదేవిని లోపలికి రానివ్వడు. అప్పుడు రాధాదేవి చెబుతుంది, శ్రీకృష్ణుడు నన్ను పిలుస్తున్నాడు, నన్ను లోపలికి వెళ్ళనివ్వు అని. అప్పుడు అతడు అంటాడు, నువ్వు శ్రీకృష్ణుడిని మర్చిపోయి ఈ లోకాన్ని వదిలి 100 సంవత్సరాలు భూలోకంలో జీవించవలసి ఉంటుంది అని శపించాడు. అప్పుడే అక్కడికి ఒక చిన్న అమ్మాయి వచ్చింది. రాధే రాధే అని అంటుంది. అప్పుడు ఆ అమ్మాయి చెబుతుంది, మీరందరూ ఒక కీటకాన్ని లక్ష్యంగా చేసుకొని ఇందాక రాధే రాధే అని చెప్పారు కదా, దాంతో నేను కీటకం రూపం నుండి విముక్తి పొంది సీతాకోక చిలుకగా మారిపోయాను. మళ్ళీ మీరు రాధే రాధే అని చెప్పినప్పుడు నేను ఆ సీతాకోక చిలుక రూపంలో నుండి ఈ విధంగా మానవ రూపంలోకి వచ్చాను. 84 లక్షల జీవరూపాలను దాటిన తర్వాత నాకు లభించే మానవ శరీరం రాధే రాధే అనే పేరును రెండుసార్లు పిలవడం ద్వారా నేను ఆ జన్మను రెండుసార్లకే పొందాను అంటుంది. అప్పుడు అది విన్నప్పుడు అక్కడ ఉన్న వారి అందరి కళ్ళలో నుండి కన్నీళ్లు రావడం ప్రారంభమయ్యాయి. శ్రీధామ రాధాదేవిని క్షమించమని ప్రార్థించాడు. అది రాధాదేవి పేరుకున్న మహిమ. అందరూ చెప్పండి రాధాకృష్ణ అని.